నమస్కారాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పట్టణాల్లో, పల్లెల్లో ప్రగతి పండుగలు జరుపుకుంటా ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభం చేశాం, కొన్నింటి పూర్తి చేశాం, మరికొన్ని కొనసాగుతూ ఉన్నాయి. రాయదుర్గం మున్సిపాలిటీలోనే దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఖర్చుతో వివిధ పనులు ప్రారంభం చేస్తే సగానికి పైగా పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈరోజు పారిశుద్ధ్యం మెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడే ట్రాక్టర్లను మనం కొత్త ట్రాక్టర్లను ప్రారంభం చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక మార్గాలు, అంటే ఉదాహరణకు రాయదుర్గం మున్సిపాలిటీ ఆదాయం చాలా తక్కువగా ఉంది. ఇక్కడ వచ్చే ఆదాయంతో పట్టణ ప్రజలకు సౌకర్యాలు కల్పించడానికి సాధ్యం కాదు. గడిచిన ఐదు సంవత్సరాల ఆదాయాన్ని తీసుకుంటే మనకు ఇప్పుడు ఈ గత సంవత్సరం కూడా పదహారు కోట్ల రూపాయల ఎనభై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే రెవెన్యూ రాబడి ఉంది. ఈ సంవత్సరం మరికొంత పెరగచ్చు. ఎంత పెరిగినా ఇరవై కోట్లేమో రాదు. అంటే కనీసం ఏడాదికి ఇరవై కోట్ల రూపాయల ఆదాయం కూడా లేకపోతే పట్టణంలో ప్రజల సౌకర్యాలు మెరుగుపరచడం సాధ్యం కాదు. దానికనే వేరే మార్గాల్లో నిధులను సమకూరుస్తూ ఉన్నాం. మొన్ననే పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి దగ్గర మాట్లాడితే ఆయన పెద్ద మనసుతో ఇరవై మూడు కోట్ల రూపాయలు రాయదుర్గంలో జనసమ్మర్దం అధికంగా ఉండే ప్రాంతాల్లో డ్రైన్ల నిర్మాణానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయడానికి అంగీకరించారు. త్వరలోనే టెండర్లు పిలుస్తారు. ఆ నిధులు ఒక ప్రత్యేకమైన కేటగిరీ నిధులు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వివిధ మార్గాల్లో సమీకరించిన నిధులతో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఎవరైతే కాంట్రాక్టర్లు చేస్తూ ఉన్నారో మంత్రి గారి దగ్గర చాలాసేపు కూర్చొని సంబంధిత అధికారులందరినీ కూడా అక్కడికి పిలిపించుకొని మాట్లాడారు.
మన మున్సిపాలిటీ రాష్ట్రంలో డెబ్బై నాలుగు మున్సిపాలిటీలను ఈ యుఐడిఎఫ్ కింద సెలెక్ట్ చేస్తే దాంట్లో రాయదుర్గం మున్సిపాలిటీని కూడా చేర్చారు. ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ రాయదుర్గానికి అదనంగా నిధులు తీసుకురావడానికి ప్రభుత్వ పరంగా అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఒక అడుగు ముందే ఉంటా ఉన్నాం. మిగతా వాళ్ళు ఎవరు డిపిఆర్ సబ్మిట్ చేయకముందే మనం ముందుగానే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు మాకు మూడు దశల్లో ఇంత కావాలి, ఇంత కావాలి, మొదటి దశలో యాభై మూడు కోట్లు ఇవ్వండి, రెండు దశల్లో ఇంత ఇవ్వండి, మూడో దశలో ఇంత ఇవ్వండి అని మనమే సమగ్రమైన ప్రతిపాదనలు ప్రభుత్వానికి సమర్పించాము. ఈ పాటికే ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఎక్కడ వెసులుబాటు ఉంటే నిధులు, ఆ నిధులు తీసుకురావడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలారా, నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు నా మీద నమ్మకంతో ఎవరికీ ఇవ్వనంత మెజార్టీ నాకు ఇచ్చి గెలిపించారు. పదహారు వేల మెజార్టీ రాయదుర్గం పట్టణంలో వచ్చింది. కాబట్టి మీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేనిది. సాధ్యమైనన్ని ఎక్కువ సౌకర్యాలు మీకు కల్పించి మీరంతా బాగుండాలి, ప్రశాంతంగా గడ మీరు మీ పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలనేదే మా ఆశ, ఆకాంక్ష. దానికి అనుగుణంగా ప్రజలకు నొప్పిచ్చే ఏ కార్యక్రమం కూడా చెయ్యము చెయ్యమని మరీ మరీ వాళ్ళకందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.